సో హాయ్ గైస్, ఇంకైతే వచ్చేసినాము. సో అక్కడ రేట్లు ధరలు ఎలా ఉన్నాయి, వాటి ధరలు ఎట్లున్నాయి, ఏమనేది మొత్తం అని కూడా అడిగి మీకు అయితే చూపిస్తాను ఇప్పుడు. సో ఇక్కడ ఒక పొట్టేలు ఉంది ఎర్రది. సో వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తున్నారన్న అది? ఎంత చెప్తున్నారు? 14,000నా? 14,000 చెప్తున్నారంట ఫ్రెండ్స్ ఇది. 14,000, 14,000 ಹೇಳ್ತಾರಂತೆ. చాలా బాగుంది. 14,000. అవును పొట్టేలు. తన 18 కేలు అన్నా పడుతుందా ఇది? 25 పడుతుందా? 25, 23 కేలు దాకా అయితే వస్తుందంట ఫ్రెండ్స్. ఓకే. సో ఇక్కడ ఒక కట్ట ఉంది చిన్నగా. ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. సో మనకైతే కొద్దిగా ప్రాబ్లం ఉందన్నమాట హెల్త్, స్పీడ్గా అయితే మాట్లాడలేము ఇప్పుడు, స్లోగానే తీసుకుందాం. ఓకే. నా ఎంత చెప్తున్నారన్న జత?
ఇవే 11,000.
11,000 జత? జత వచ్చేసి 11,000 చెప్తున్నాను ఫ్రెండ్స్. 11,000, 11,000 ಹೇಳ್ತವ್ರೆ. 11,000 రూపాయలు బోల్తాయి జోడ. చాలా బాగున్నాయి పొట్టేలన్నీ కూడా, చూడొచ్చు మీరు, చాలా బాగున్నాయి. ఓకే. సో ఇంకా పక్కన అయితే చాలా ఉన్నాయి, ఒకసారి అడిగి తెలుసుకుందాం ధరలు ఎట్లున్నాయి ఏం కథ అనేది. చూడండి పొట్టేలు అన్నీ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం ఇక్కడ. నా ఎట్లా చెప్తున్నా నా జత ఇది? జత ఎట్లా చెప్తున్నా జత? వాళ్ళు ఓకే, వాళ్ళు కొద్దిగా బిజీగా అయితే ఉన్నారు. వీటి ధరలు అయితే మళ్ళీ తెలుసుకుందాం. ఓకే. సో పక్కన అయితే ఉన్నాయి, అడుగుదాం. నా ఎట్లా చెప్తున్నారా నా రెండు? 23,000. ఈ రెండు వచ్చేసి 23,000 చెప్పినంట ఫ్రెండ్స్. 23,000, 23,000 ಹೇಳ್ತಾರಂತೆ ఇది ಎರಡು. చాలా బాగున్నాయి. 23,000. ఇంకా 15 కేలు పడుతుందా మాంసం ఇది? 20, 18 కేలు అన్న మాంసం 18. ఆహా. ఇది ఎట్లా చెప్పినానా? 21. ఆహా. 21,000 చెప్తున్నానండి ఇది. 21,000, 21,000 ಹೇಳ್ತಾರೆ. 21,000 రూపాయలు బోల్తాయి జోడ. బాగున్నాయి. ఓకే. చూడండి పొట్టేలు భయంకరంగా ఉంది ఇది. ఒకసారి ఎంత చెప్పినానా? 28. 28,000 చెప్తానంట ఫ్రెండ్స్ ఇది. సో ఫిక్స్ రేట్ అయితే కాదు, తగ్గించుకుంటారు. 28,000 అంటే మీకు దాదాపు ఇది 30 కేలు పడుతుందా మాంసము? 30 కేలు. 30 కేలు పడుతుందంట ఫ్రెండ్స్ మాంసం ఇదైతే. చూడొచ్చు లైవ్లో 8 నుంచి అటు వరకు అన్నీ కూడా పొట్టేలే పక్కన ఉన్నాయి. ఇవి ఎట్లా చెప్పినా జత?
ఇదే 17,500. 17,500.
17,500. జత వచ్చేసి 17,500 అయితే చెప్తున్నారండి. 17,500, 17,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. బాగున్నాయి పొట్టేలు, చూడొచ్చు. సో చూడండి పొట్టేలు అన్నీ కూడా భయంకరంగా ఉన్నాయి. పక్కనే ఉన్నాయి, తెలుసుకుందాం వీటి ధర కూడా. ఎట్లా చెప్తున్నా మూడు?
3
మూడు మూడు 20,000 చెప్తానంట ఫ్రెండ్స్ ఇవి. చాలా బాగున్నాయి. ఇక్కడ రెండు ఉన్నాయండి పొట్టేళ్ళు, అడుగుదాము. నా ఎట్లా చెప్పినా రెండు?
21 చెప్తున్నా.
21. ఇది రెండు కలిసి 21,000 చెప్తానంట ఫ్రెండ్స్. 21,000, 21,000 ಹೇಳ್ತಾರೆ. 21,000 రూపాయ బోల్తా है జోడా ये दो भी. చూడండి, చాలా బాగున్నాయి. రేట్ మాత్రం ఈ విధంగా ఉన్నాయి మన కదిరి సంతలో. ఓకే, సో ఇక్కడ చూడండి, ఒక కట్ట అయితే ఉంది. మొత్తం అన్ని కూడా 8 దాకా అయితే ఉన్నాయి అనుకుంటాను. 2, 4, 6, 7 అయితే ఉన్నాయి. ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న, ఎట్లా చెప్తున్నారు అన్న జత?
ఏం చెప్తే 20,000 చెప్తే 15,000, 16,000 కడుగుతాను.
20,000 చెప్పింటే 15, 16కి అడుగుతున్నారా? 20,000 చెప్పినా ఫ్రెండ్స్ జత. ఇవి 15,000కి 16,000కి అడుగుతున్నారంట. సో ఇది అనమాట, 20,000 చెప్పారంట జత. మొత్తం అని కూడా 20,000, 20,000 జోడి. 20,000 రూపాయలు బోల్తా జోడా. ఓకే, ఈ పుంజులు పోతులు చూడండి ఒకసారి, చాలా బాగున్నాయి. కొమ్ములు వాటి సైజు భయంకరంగా ఉన్నాయి. ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్ వాటి ధర అనేది. ఎట్లా చెప్తున్నారు అన్న మూడు?
60,000 చెప్తాను.
మూడు 60,000. మూడు వచ్చేసి 60,000 చెప్తానంట ఫ్రెండ్స్ ఇవి. మూడు 60,000, 60,000 ಹೇಳ್ತಾರೆ. 60,000 రూపాయ బోల్తా है तीन भी. చాలా బాగున్నాయి. 60,000 ಹೇಳ್ತಾರೆ మూడు. ಇದು ನೋಡ್ರಿ ಒಂದ್సತಿ. చాలా బాగుంది ఇది. ఒకసారి దాని వ్యూ, ఫుల్ వ్యూ చూపిస్తాను చూడండి. బాగున్నాయి ఫ్రెండ్స్ ఈ పోతులు మాత్రం. ఓకే, వాటి పక్కన ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ రెండు పుంజులు ఉన్నాయి. ఎంత చెప్తున్నారు అన్న రెండు?
42 చెప్పిన.
42,000, 42,000 చెప్తున్నాను ఫ్రెండ్స్ ఇవి. 42,000, 42,000 ಹೇಳ್ತಾರೆ. ఇవి రెండు. 42,000 రూపాయలు బోల్తా है జోడా. ఒకసారి చూడండి మీరు. సో ఈ విధంగా చూడండి, ఇది ఎట్లా అనమాట. ఇంకా ధరలు ముందర అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం వాటి ధరలు కూడా. ఇక్కడ చూడండి, కొన్ని ఒకట చిన్నగా ఎర్రవి నల్లవి బాగున్నాయి. సో వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు. ఒకసారి ఏదో బేరం అయితే ఆడుతున్నట్టున్నారు, అడుగుదాం. ఎట్లా చెప్తున్నారు అన్న జత ఇవి? జత వచ్చేసి 22,000 చెప్తున్నారండి. 22,000, 22,000 ಹೇಳ್ತಾರೆ. 22,000 రూపాయ బోల్తా జోడా. ఇవి బాగున్నాయి. ఇవైతే ఒక రకంగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు లైవ్లో వీడియోలో. ఇదనమాట. ఓకే, 22,000, 22,000, 22,000 ಹೇಳ್ತಾರೆ జోడి. ఓకే, సో ఇక్కడ చూడండి, ఒక కట్ట ఉన్నది. ఈ కట్ట ఇప్పుడు ఎన్ని కేజీలు ఉన్నాయి మొత్తం ఏమనేది అన్ని తెలుసుకున్నారు. అన్నగారు ఉన్నారు. నా ఎట్లా చెప్తున్నారు అన్న జత ఇవి? జత ఎట్లా చెప్తున్నారు?
16,000 చెప్తా ఉంటా ఫ్రెండ్స్ ఇవి. 16,000, 16,000 ಹೇಳ್ತವ್ರೆ. 16,000 రూపాయలు బోల్తా జోడ. చాలా బాగున్నాయి ఇదనమాట. పొట్టేలన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయి ఒక రకంగా. సో ఇక్కడ ఒక కట్ట ఉన్నది చూడండి. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకున్నాను ఇప్పుడు ఎట్లా చెప్తాను కదా అనేది. ఎట్లా చెప్తాను అన్న జత ఇవి? 17.5, 17,500 అయితే చెప్తున్నానండి. 17,500, 17,500 రూపాయ బోల్తా జోడ. 17,500. చాలా బాగుంటాయి పొట్టేలు కూడా. చూడండి మీరు, అన్నీ భారీగా ఉండే పొట్టేలు. సో ఈ విధంగా ఎట్లెట్లున్నాయి రేట్లు, వాటి ధరలు అన్నీ కూడా మొత్తం అన్నీ వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. ఇంకా అక్కడ రెండు ఎర్ర పొట్టేలు ఉన్నాయి, వాటిని అడుగుదాము. సో అందరూ అడుగుతూనే ఉన్నారు నాకు ఎర్ర పొట్టేలు ఎక్కడ అని. సో ఇక్కడైతే ఉన్నాయి చూడండి ఎర్ర పొట్టేలు. మీరు వీడియో ఎప్పుడు లాస్ట్ వరకు చూడండి, మొత్తం అన్నీ కూడా ఉంటాయి. కొద్దిగా చూసి మీరు స్కిప్ చేసినారనుకోండి, మీరు ఎర్ర పొట్టేలు అంటే అయితే మిస్ అయిపోతారు. సో ఈ పొట్టేలు చూడండి, చాలా బాగున్నాయి. అన్న, ఎట్లా చెప్తున్నారు అన్న జత ఇవి? 16,000 చెప్తున్నా. 16,000 అయితే చెప్తున్నారండి ఫ్రెండ్స్ ఇవి. 16,000, 16,000 ಹೇಳ್ತಾರೆ. చాలా బాగున్నాయి పొట్టేలు అన్నీ కూడా. 16,000, 16,000, 16,000. ఓకే, ఇంకా పక్కనే ఇంకో కట్ట కూడా ఉండదు, చూడొచ్చు ఇక్కడ మీరు. చాలా బాగున్నాయి. వీటి ధరలు అడుగుదాం. అన్న, ఎట్లా చెప్తున్నారు అన్న జత ఇవి? జత ఎట్లా చెప్తున్నారు? 18? 13? 13,000 చెప్తానంట ఫ్రెండ్స్ ఇవి. 13,000, 13,000 ಹೇಳ್ತಾರೆ. 13,000 రూపాయలు బోల్తా జోడ. చాలా బాగున్నాయి. సో ఇదనమాట పొట్టేళ్ళు ఏ విధంగా వచ్చాయి అని చెప్పేసి మొత్తం అన్ని కూడా పెట్టాను కదా. సో మీరు ఇంకా ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. ఇది పార్ట్ 1 అనమాట. పార్ట్ 2 అయితే ఇంకొక ముందు వస్తుంది. ఓకే, పార్ట్ 2 వచ్చేసి రేపు వస్తుంది. ఓకేనా?